హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు మీకు ఈ కుష్కా బిర్యానీ అలాగే చికెన్ కబాబు ఈ కాంబినేషన్లో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈ కుష్కా బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కబాబు ఈ కాంబినేషన్ పెరుగు చట్నీ తింటే చాలా బాగుంటుంది. సో దానికోసం నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ కడిగి బాగా నీట్గా 2 గ్లాసులు నీళ్ళు పోసి రైస్ కుక్కర్లో పెట్టేశాను అనమాట. కొద్దిగా సాల్ట్ వేసేసి పెట్టేశాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. అలాగే కుష్కా రైస్లో కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఎర్రగడ్డలు, టమోటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం కొబ్బరి పొడి, కొంచెం జీడిపప్పు, ఇలా అన్నీ పచ్చిమిరపకాయ అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకొని ఫస్ట్ గోళం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. అలాగే ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి. ఈ కుష్కా బిర్యానీ చాలా బాగుంటుంది అనమాట. నేను కొద్దిగా నెయ్యి వేసాను అనమాట. ఈ నెయ్యి కరిగిన తర్వాత బిర్యానీలోకి కావాల్సినవన్నీ, అంటే బిర్యానీవి మీ దగ్గర ఏముంటే అవన్నీ కూడా వేసేసుకోండి. నేను బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగం, యాలక ఇవన్నీ కూడా వేసాను. కొద్దిగా జీడిపప్పు కూడా వేసాను. సో ఇవి కొంచెం బాగా వేయించండి. కొద్దిగా వేగిన తర్వాత మీరు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే ఎర్రగడ్డలు వేసేసుకోండి. ఈ ఎర్రగడ్డలు కొంచెం ఎర్రగా వచ్చే వరకు, కొంచెం బ్రౌన్ కలర్ అంటాం కదా, అలా వచ్చే వరకు బాగా వేయించుకోండి. సో అలా బాగా వేగింది అంటే టేస్ట్ బాగుంటుందన్నమాట బిర్యానీ. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఈ ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, అలాగే మీరు వేసుకున్న జీడిపప్పు, బిర్యానీ సామాను అంతా కూడా బాగా వేయించుకోండి. బాగా బాగా కలర్ వచ్చే వరకు. మరి ఎక్కువ మంట వేసి వేయించుకోవద్దండి. కొద్దిగా సాల్ట్ వేసారంటే ఈ ఎర్రగడ్డలు త్వరగా వేగిపోతాయి అన్నమాట. సో చూడండి, ఇలా ఎర్రగా వచ్చే వరకు బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. మంట ఎక్కువ పెట్టుకోవద్దండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మీరు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి అండి, ఇది వేస్తే కుష్కా బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎండు కొబ్బరి పొడి కొద్దిగా వేయండి. వేసి కొద్దిగా వేయించుకోండి ఇది కూడా. సో కొబ్బరి పొడి వేసినప్పుడు మంట ఎక్కువ పెట్టద్దండి, త్వరగా మాడిపోతుంది అనమాట. కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. సో ఇలా బాగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత లాస్ట్లో టమోటా యాడ్ చేసుకోండి. ముందే టమోటా యాడ్ చేయకండి. సో ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఈ టమోటా ముక్కలు కూడా వేసిన తర్వాత బాగా కొంచెం వేయించుకోండి. బాగా ఇలా టమోటా ముక్కలు బాగా కొంచెం మగ్గినాయంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా టమోటా ముక్కలు మగ్గేదానికోసం కొంచెం మూత పెట్టి మగ్గించుకున్నారంటే త్వరగా మగ్గిపోతుంది. టమోటా ముక్క కొంచెం మెత్తపడే వరకు మగ్గించుకోవాలన్నమాట.
సో ఇలా చూడండి, బాగా మగ్గిపోయింది కదా టమోటా కూడా. చూడండి ఎంత బాగా మగ్గింది టమోటా కూడా. కాబట్టి మగ్గడానికి మూత పెట్టి మగ్గించుకున్నాం అనమాట. లేదు అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మీరు అలా అయినా వేయించుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం తక్కువ వేసాను కాబట్టి మగ్గించాను. తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసాను. కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి, ఇంకా ఏ మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఏం వేయాల్సిన అవసరం లేదు, కారం పొడి అలాంటివన్నీ. సో కొద్దిగా ధనియాల పొడి వేసిన తర్వాత బిర్యానీ మసాలా కొంచెం వేసుకోండి అంతే. ఇంకా ఏ ఎక్స్ట్రా ఏ మసాలా పొడులు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా బిర్యానీ మసాలా కొంచెమే వేసుకోండి, చిన్నపిల్లలు కూడా తినొచ్చు అనమాట ఇది కుష్కా బిర్యానీ. సో కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. సో ఇలా బాగా కలుపుకొని కొద్దిసేపు వేయించండి. ఇలా వేగిన తర్వాత కొంచెము మీరు పెరుగు వేసుకోవాలన్నమాట. పెరుగు వేసుకుంటే కుష్కా చాలా టేస్టీగా వస్తుంది. నేను కొంచెం పెరుగు వేసాను. చూడండి, బాగా గట్టిగా గడ్డ పెరుగు కొంచెం వేసి కొద్దిసేపు వేయించండి. కొద్దిసేపు వేయించిన తర్వాత మళ్ళీ మనం దీన్ని ఇంకా బిర్యానీ రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, అందులో వేస్తే సరిపోతుంది అనమాట. ఇలా బాగా వేగిన తర్వాత పెరుగు కూడా అంతా స్ప్రెడ్ అయిపోయి వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లి కొద్దిసేపు బాగా కలుపుకొని దీన్ని తీసుకెళ్ళి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, దాంట్లో నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను ఇది కాబట్టి రైస్ కుక్కర్లో వేసేయాలన్నమాట. ఇది చూడండి, ఆల్రెడీ నీళ్ళు నేను కరెక్ట్గా వేసి పెట్టాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు అనమాట. ఇంక ఈ మసాలాని అంతటి కూడా ఇందులో వేసేసి బాగా కొద్దిగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకున్నామంటే కుష్కా బిర్యానీ రెడీ అయిపోతుంది అనమాట. ఇలా సింపుల్గా కుష్కా బిర్యానీ చేసుకోవాలనుకుంటే రైస్ కుక్కర్లో ఈ వీడియోలో చూపించినట్టు ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా అయితే వస్తుంది. చూడండి బాగా ఉడికిపోయిందనమాట, తీసి చూపిస్తున్నాను. ఇలా చూడండి బాగా ఉడికిందనమాట. సో లాస్ట్లో ఒక 2 మినిట్స్ ముందర నేను కొత్తిమీర వేస్తున్నాను అనమాట. ఆ కొత్తిమీర కూడా మగ్గిపోతుంది, అందుకని కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు మూసిపెట్టండి. ఈలోపు కబాబ్ కూడా వేసుకుందామండి. చికెన్ కబాబు దీంట్లోకి భలే ఉంటుందన్నమాట. ఆయిల్ పెట్టేశాను నేను. కబాబు కూడా ముందే కలిపి పెట్టుకున్నాను అనమాట. జస్ట్ కబాబ్ పౌడర్, చికెన్ అంతే, ఇంకేం వేయలేదు. సో ఇది చూడండి, ఆయిల్ హీట్ అయ్యాక ఈ కబాబ్ ముక్కలు కొన్ని కొన్ని వేసుకోండి. నేనైతే కొంచెం ఆయిలే వేసి చేస్తానన్నమాట. కొంతమంది ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చు. నేను తర్వాత మళ్ళీ ఆయిల్ రీయూజ్ చేయను కాబట్టి నేను కొంచెమే వేస్తాను. చూడండి ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి కూడా ఇలా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత తీసేసుకోండి. ఇలా కబాబ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. అలాగే మిగిలిన అంత కబాబ్ ఉంది కదా, అది కూడా వేసేస్తాను.
ఇది కూడా అలాగే కొద్దిగా ఆయిల్లోనే వేసేసి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పేస్తాను అనమాట. చాలాసేపు మీడియం ఫ్లేమ్లో కాలనిస్తాను. ఇలా బాగా వస్తుంది కబాబ్ అయితే, చాలా బాగుంది చూడండి. ఇంకా ఈ బిర్యానీ కూడా కుష్కా బిర్యానీ రెడీ అయిపోయింది కదా, చాలా బాగుంటుందండి. ఈ కుష్కా బిర్యానీలోకి చికెన్ కబాబు కాంబినేషన్ ఎప్పుడైనా తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పెరుగు చట్నీ వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా రెడీగా ఉంది కదా, ఇంకా పెట్టుకొని తినడమే ఆలస్యం అనమాట. ఇలా ప్లేట్లో పెట్టుకొని కుష్కా బిర్యానీ అండ్ కబాబు ఒక